Vani creativity channel చూస్తున్న మీ అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను ఉల్లి వెల్లుల్లిపాయ యూస్ చేయకుండా veg biryani ఎలా చేయాలో నేర్పిస్తాను. అది కూడా చాలా సింపుల్గా. ఇది మనకి ఉపవాసాలు చేసేటప్పుడు navaratri లో కానీ ఇంకా కార్తీక మాసం చేసే టైంలో ఇలా చేసుకుని తినడానికి బాగుంటుంది. రెసిపీ అనేది స్టార్ట్ చేసేద్దాం. కడిగి పెట్టుకున్న రైస్లోని మనం ఈ మసాలా సామాన్లన్నీ వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ వరకు ఆయిల్ని ఇంకా ఒక స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని ఒకసారి ఇవన్నీ బాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. అలానే ఇంకొక పెనంలో మనం ఆయిల్ వేసుకొని అందులో హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, ఇంకా చిన్న అల్లం ముక్క, ఒక 4-5 పచ్చిమిరపకాయల వరకు కద్దుకస్ చేసుకొని వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక 2 టమాటాలను కూడా పేస్ట్ చేసుకొని వేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ కారం, half spoon salt, half spoon పసుపు, అలానే ఒక హాఫ్ కప్పు వరకు పెరుగును వేసుకోండి. పెరుగు అన్నది పుల్లగా లేకుండా చూసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఆయిల్ తేలే వరకు ఫ్రై చేసుకోండి. అలానే రైస్ ఉడికిందేమో ఈ లోపు చూద్దాం మనం. రైస్ అనేది బాయిల్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని స్ట్రైన్ చేసుకుందాం. ఈ లోపు మనం ఇక్కడ మసాలాను చెక్ చేసుకుందాం. ఇక్కడ చూడండి ఆయిల్ అయితే తేలింది కదా. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న వెజిటబుల్స్ని వేసుకుందాం. అలానే గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఇంకా కొంచెం మసాలా సామాన్లు వేసుకొని ఇవన్నీ బాగా కలుపుకుంటున్నాను. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత దీన్ని 2 పార్ట్స్ కింద చేసుకోవాలన్నమాట. అంటే కొంచెం కూరని నేను ముందుగా ఒక బౌల్లో తీసుకుంటున్నాను, మిగిలిన కూరని అక్కడే ఉంచేస్తున్నాను. ఇప్పుడు ఇందాక మనం స్ట్రైన్ చేసుకున్నాం కదా రైస్ని, దాన్ని ఇందులో వేసుకుందాం. ఒక 2-3 పార్ట్స్ కింద వేసుకొని ఇలా మీరు రైస్ని వేసుకోండి, బాగుంటుంది. ఇక్కడైతే నేను ఒక 2 పార్ట్స్ కింద వేస్తున్నాను. ఇప్పుడు రైస్ వేసి మళ్ళీ ఇందాక మిగిలిన కూరని వేస్తున్నాను. అలానే కొంచెం కొత్తిమీరని వేసి మళ్ళీ మిగిలిన రైస్ని కూడా వేసేసి ఇప్పుడు చివరిగా ఒక స్పూన్ నెయ్యిని వేస్తున్నాను. అలానే కొంచెం కొత్తిమీరని వేస్తున్నాను. ఇంకా హాఫ్ లెమన్ని ఇలా పిండుకుంటున్నాను. ఇందాక మనం రైస్ని స్ట్రెయిన్ చేసినప్పుడు వచ్చిన వాటర్ ఉంటుంది కదండి, దాన్ని ఒక గరిటె వరకు ఇలా వేస్తున్నాను. వేసి మూత పెట్టి ఏదైనా బరువైన వస్తువుని ఇలా పెట్టుకుంటే బాగుంటుంది. ఇలా ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్ మీద ఉంచండి, సరిపోతుంది. నేను ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. రైస్ అన్నది ఎగ్జాక్ట్గా బాయిల్ అయిపోయిందండి. మనం ఉడికించేటప్పుడే రైస్ని కొంచెం నార్మల్లో అంటే ఒక 80% వరకు బాయిల్ చేయండి, సరిపోతుంది. ఇక్కడ నేను పెద్ద గ్లాస్తో 3 గ్లాసుల వరకు రైస్ని తీసుకున్నానండి. ఇక్కడ నేను తీసుకున్న రైస్ బట్టి నేను ఇక్కడ ఆయిల్ అని మసాలా ఇవన్నీ తీసుకున్నాను. మీరు తీసుకునే క్వాంటిటీ బట్టి ఇవన్నీ అడ్జస్ట్ చేసుకోండి. నేను ఐటమ్స్ లిస్ట్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ప్లీజ్ ఒకసారి చెక్ చేసుకోండి. అంతే అండి, ఎంతో ఈజీగా ఇలా veg biryani తయారు చేసుకోవచ్చు. ఇప్పటి వరకు ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం వల్ల నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా ముందుగా మీరు చూడగలుగుతారు. ఇంకా కామెంట్స్ని కూడా రాస్తుండండి మరి. Thank you so much.